శ్రీ శివమానస పూజా స్తోత్రం.
ఛత్రం చామరయోర్యుగం వ్యజనకంచ ఆదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగకాహలకళాగీతంచ నృత్యం తథా సాష్టాంగం ప్రణతిః స్తుతిర్బహువిధా హేతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో.
ఛత్రాన్ని, చామరాన్ని, విసనకర్రను, పాము పడగ నీడను, స్వచ్ఛమైన అద్దాన్ని, వీణను, డమరుకాన్ని, మృదంగాన్ని, డక్కను, నృత్యగానాదుల వంటి ఉపచారాలను, సాష్టాంగ నమస్కారాన్ని, అనేక విధాలైన స్తుతులను నీకు చేసినట్లుగా నా మనస్సులోనే భావిస్తున్నాను. ప్రభు, నా సంకల్పం ద్వారా సమర్పించబడిన ఈ పూజలన్నింటినీ దయతో స్వీకరించండి.